హిందూ క్యాలెండర్ ప్రకారం కార్తీక మాసంలో వచ్చే చివరి రోజు అమావాస్యకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. అమావాస్య ప్రతి నెల కృష్ణపక్షం చతుర్థి తిథి తరువాత రోజు వస్తుంది. ఈ ఏడాది కార్తీక మాసంలోని కృష్ణపక్షం అమావాస్య తిథి నవంబర్ ముప్పైవ తేదీన శనివారం ఉదయం పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఇక ఈ సమయంలోనే అమావాస్య తిథి డిసెంబర్ ఒకటవ తేదీన ఆదివారం ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల వరకు. అయితే తెలుగు క్యాలెండర్ ప్రకారం చూసుకున్నట్లయితే కార్తీక అమావాస్య ఈ ఏడాది డిసెంబర్ ఒకటవ తేదీ ఆదివారం రోజున జరుపుకుంటున్నారు. కార్తీక మాసంలో వచ్చే చివరి రోజు అనగా అమావాస్య రోజు ఏం చేయాలి, ఎలాంటి పూజలు నిర్వహించాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మామూలుగా మనకు ప్రతి నెల పౌర్ణమి అమావాస్య తిథులు వస్తూ ఉంటాయి. అయితే ప్రతి నెల కాకుండా కొన్ని ప్రత్యేకమైన మాసంలో వచ్చే పౌర్ణమి అమావాస్యలకు ప్రత్యేకంగా పరిగణిస్తూ ఉంటారు. అమావాస్య ప్రతి నెల కృష్ణపక్షం చతుర్దశి తిథి మర్నాడు వస్తుంది. అమావాస్య రోజున గంగా స్నానం, శ్రీ మహావిష్ణువును పూజించడం వల్ల పుణ్యఫలం లభిస్తుందని మత విశ్వాసం. దేవుణ్ణి పూజించడం వల్ల ఆర్థిక సమస్యల నుండి విముక్తి లభిస్తుందని నమ్ముతారు. అదేవిధంగా లక్ష్మీదేవిని పూజించడం వలన ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందుతారు. అలాగే వీరి జీవితంలో డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. ఇక లక్ష్మీదేవి వారి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అంతేకాకుండా అమావాస్య రోజున పూర్వీకులకు పిండ ప్రదానం, తర్పణం వంటివి చేయడం వలన మోక్షం లభించి పితృదోషాలు తొలగిపోతాయి. ఈ అమావాస్య చాలా ప్రత్యేకమైనది మరియు పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. కాబట్టి కార్తీక మాసం రోజున ఆర్థిక సంక్షోభాన్ని అధిగమించడానికి కొన్ని పరిహారాలను పాటించాలి. దీని ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం ఇంట్లోని కుటుంబ సభ్యులందరికీ ఉంటుంది. కార్తీక మాసం రోజున లక్ష్మీదేవికి సంబంధించిన కొన్ని పరిహారాలను పాటించడం వలన జీవితంలో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. అలాగే మీ సంపద పెరుగుతుంది. ఈ పరిహారం ఏమిటంటే లక్ష్మీదేవికి సంబంధించిన నామాలను జపించడం. కార్తీక అమావాస్య రోజున లక్ష్మీదేవి యొక్క నూట ఎనిమిది నామాలను జపించడం వలన ఇంట్లోని ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగి లక్ష్మీదేవి అక్కడ నివసిస్తుందని నమ్మకం. లక్ష్మీదేవి నూట ఎనిమిది నామాలను జపించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. అలాగే అమ్మవారి యొక్క అనుగ్రహం మీ సొంతమవుతుంది. డబ్బుకు లోటు ఉండదు. అలాగే ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని భక్తుల విశ్వాసం. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభించి మీ ఇంట్లోనే ఉంటుందట. అంతేకాకుండా ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఎవరైతే ఈరోజు లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారో వారికి కోరిన కోరికలు నెరవేరడమే కాకుండా డబ్బు పరంగా వస్తున్న అనేక సమస్యలు తొలగిపోతాయి. కనుక కార్తీక అమావాస్య రోజు మరచిపోకుండా లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తే మంచి ఫలితం ఉంటుంది. కార్తీక మాసం శివకేశవులిద్దరికీ పవిత్రమైన ప్రీతిపాత్రమైన రోజు కూడా. ఇది ఆధ్యాత్మిక సాధనకు, మోక్ష సాధనకు విశిష్టమైనది. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఈ రోజు కూడా స్నానం, దానం, జపం, ఉపవాసం, దీపారాధన, దీపదానం వంటి వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఈ క్రమంలోనే అందరూ దేవాలయంలో ఇంటి గుమ్మం ముందు రకరకాల దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అయితే కార్తీక మాసం రోజు నారికేల దీపం వెలిగిస్తే శివానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుందని, ధనపరమైన ఇబ్బందులు తొలగిపోతాయని, కోరిన కోరికలు నెరవేరుతాయని పండితులు తెలుపుతున్నారు. ఇంతకీ నారికేల దీపం ఎప్పుడు వెలిగించాలి, ఎలా వెలిగించాలి, పూర్తి పూజా విధానం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పరమశివునికి ఎంతో ప్రీతిపాత్రమైన నారికేల దీపాన్ని కార్తీక అమావాస్య రోజు ప్రదోషకాలంలో అంటే సాయంకాలం ఇంట్లోని పూజ మందిరంలో వెలిగించాలని చెప్తున్నారు. పూజ మందిరాన్ని ముందుగా అలంకరించుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత పరమేశ్వరుడి చిత్రపటం లేదా లింగ స్వరూపానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలు పెట్టాలి. శివుడి చిత్రపటం ముందు పీట ఏర్పాటు చేయాలి. ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఆ పీట మీద రాగి లేదా ఇత్తడి పళ్ళెం ఉంచాలి. ఆ పళ్ళెంకు ఐదు చోట్ల గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత ఓ చిన్న ప్లేట్లోకి గంధం తీసుకోవాలి. అందులో గంగాజలం లేదా మంచినీటిని పోసి కలపాలి. ఆ గంధంతో స్వస్తిక్ గుర్తు రాయాలి. ఈ స్వస్తిక్ గుర్తుకు నాలుగు చోట్ల గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు గుర్తు మీద బియ్యాన్ని గుప్పలాగా పోసుకోవాలి. ఇప్పుడు ఓ కొబ్బరికాయను తీసుకొని పసుపు నీళ్ళతో శుభ్రం చేసి దానిని పగలగొట్టాలి. ఆ రెండు కొబ్బరి చెక్కలను పళ్ళెంలోని బియ్యం మీద ఉంచాలి. ఇప్పుడు అందులో ఒక కొబ్బరి చిప్పకు ఐదు చోట్ల గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. అనంతరం ఆ కొబ్బరి చిప్పల్లో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోయాలి. ఆ తర్వాత రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిలాగా చేయాలి. అలాంటివి మూడు రెడీ చేసుకోవాలి. ఈ మూడు ఒత్తులను కొబ్బరి చిప్పలో తూర్పు వైపు ఒక ఒత్తి, ఉత్తరం వైపు రెండవది, ఈశాన్య వైపు మూడవది ఉంచాలి. అలా ఉంచిన తర్వాత ఏకహారతి లేదా అగరవత్తులతో వెలిగిస్తూ దారిద్ర్య దుఃఖ దాహనాయ నమ శివాయ అనే మంత్రాలు ఇరవై ఒక్కసార్లు చదవాలి. నారికేల దీపం పక్కన ఉన్న మరొక కొబ్బరి చిప్పలో తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. అంటే ఒక కొబ్బరి చిప్పలో నారికేల దీపం, మరొక చిప్పలో నైవేద్యంగా పెట్టాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం చుట్టూ పుష్పాలు అలంకరించాలి, అక్షంతలు వేయాలి, దీపానికి హారతి ఇవ్వాలి. నారికేల దీపం కొండెక్కిన తర్వాత ఈ రెండు కొబ్బరి చిప్పలను, దీపం చుట్టూ ఉన్న అక్షంతలను ఎవరూ తొక్కని చోట చెట్ల మొదట్లో వేయాలని చెప్తున్నారు. అలాగే పళ్ళెంలో ఉన్న బియ్యాన్ని పొంగలిలాగా చేసుకొని శివునికి నైవేద్యంగా పెట్టి దానిని కుటుంబ సభ్యులు స్వీకరించాలి. కార్తీక మాసంలో గడిచిపోయిన సోమవారాలు చేయలేని వారు ఈ అమావాస్య రోజున చేస్తే కార్తీక మాసం నెల రోజుల పుణ్యఫలం ఈ ఒక్క రోజుతో లభిస్తుంది. ఈ రోజున తప్పకుండా సాయంత్రం పూట ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. ఇలా చేస్తే ఏ దుష్ట శక్తులు ఇంట్లోకి రాకుండా లక్ష్మీదేవి గుమ్మం ముందే దిష్ట వేసుకొని కూర్చుంటుంది. అమావాస్య రోజున పొరపాటున కూడా ఈ పనులు చేయకండి. అమావాస్య రోజు కొన్ని పనులను అస్సలు చేయకూడదని పండితులు హెచ్చరిస్తున్నారు. ఒకవేళ చేస్తే చాలా కష్టాలు అనుభవించవలసి ఉంటుంది. అమావాస్యను శుభదినంగా పేర్కొన్న విషయం మనకు తెలిసిందే. అమావాస్యను శుభతిథిగా పరిగణిస్తారు. అమావాస్య రోజు సూర్యుడు ఉదయించక ముందే నిద్ర లేవాలి. ఎట్టి పరిస్థితుల్లో అయినా పొద్దెక్కే వరకు పడుకోకూడదు. మిగతా రోజులు ఎప్పుడు నిద్ర లేచినా సరిపోతుంది. కానీ అమావాస్య రోజు మాత్రం ఖచ్చితంగా సూర్యోదయానికంటే ముందుగానే నిద్ర లేవాలి. అమావాస్య రోజు తలకు నూనె కూడా పెట్టుకోకూడదు. ఆడవారికి మాత్రమే కాకుండా ఇంటిల్లిపాది అమావాస్య రోజు తలస్నానం చేయాలి. అమావాస్య ఏ రోజు వచ్చిందని దాంతో సంబంధం లేకుండా తలస్నానం చేయాలి. అమావాస్య రోజున లక్ష్మీదేవికి పూజ చేయకపోతే దరిద్రమని శాస్త్రంతో పాటు పండితులు చెప్తున్నారు. అమావాస్య రోజు కొత్త బట్టలు కొనరాదు, వేసుకోవద్దు. పిల్లలకు పుట్టినరోజు అయినా సరే పిల్లలకు అమావాస్య రోజున కొత్త బట్టలు అస్సలు కొనరాదు. తప్పక కొనాలని అనుకుంటే పుట్టినరోజుకు ఒకరోజు ముందుగానైనా కొనిపెట్టుకొని ఒకసారి వేసుకొని విప్పి కొంత పసుపు రాసిన తర్వాత అమావాస్య రోజున ఈ కొత్త బట్టలను వేసుకోవచ్చు. అమావాస్య రోజున హెయిర్ కటింగ్ కూడా చేయించుకోకూడదని శాస్త్రం చెప్తుంది. కనీసం గడ్డం కూడా చేయించుకోకూడదని పండితులు చెప్తున్నారు. గోళ్ళను కూడా కత్తిరించుకోవద్దని అంటున్నారు. అమావాస్య రోజున గోర్లు కత్తిరించి బయట వేసినా లేదా జుట్టు కత్తిరించి బయట వేసినా అది మన శత్రువులకు సిక్కితే దానితో చేతబడి చేసే అవకాశం ఉంటుంది. అందుకే పెద్దలు మనకు ఎన్నో ఏళ్ల నుంచి అమావాస్య రోజు గోళ్ళు కత్తిరించుకోకూడదని, హెయిర్ కటింగ్ చేసుకోవద్దని చెప్తూ వస్తున్నారు. అలాగే మాంసాహారం కూడా నిషేధమని పురాణాలు చెప్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.